డాక్టర్ బిఆర్అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం రిపోర్టర్ ఎం దుర్గారావు. రామచంద్రపురం జనసేన ఆఫీసులో హలో రామచంద్రపురం చలో పిఠాపురం కార్యక్రమం గురించి చర్చ. కుంభమేళాను తలపించేలా జనసేన ఆవిర్భావ మహాసభ ఉండాలి. జనసేన నేత బండారు శ్రీనివాసరావు. పిఠాపురంలో జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ మహాసభ కుంభమేళాను తలపించేలా ఉండాలని, ఆ స్థాయిలో విజయవంతం చేయాలని కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు అన్నారు. రామచంద్రపురం జనసేన పార్టీ కార్యాలయం నందు ఈనెల పద్నాలుగున పిఠాపురంలో జరిగే జనసేన పార్టీ పన్నెండో ఆవిర్భావ దినోత్సవ మహాసభను జయప్రదం చేసేందుకు రామచంద్రపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ అధ్యక్షతన సన్నాహక సమావేశం బుధవారం భారీ ఎత్తున నిర్వహించారు. ఈ సమావేశానికి కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ ముఖ్యాతిథిగా హాజరయ్యారై మాట్లాడారు. ఈ మహాసభకు జనాలను ఏ విధంగా తరలించాలి అనే విధివిధానాలపై ఆయన సమీక్షించారు. తమ అధినేత పవన్ కళ్యాణ్ ఎల్లప్పుడూ జనసైనికుల శ్రేయస్సును కోరుతూ ఉంటారు. కావున ఈ మహాసభలో జనసైనికులు ఎవరికీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆయన అన్నారు. ఈ మహాసభ ద్వారా జనసేన పార్టీ మరింత బలపడాలని ఆయన అన్నారు. ఆవిర్భావ మహాసభ కోఆర్డినేటర్స్గా ఉన్న గంజి చిరంజీవి, జిత్తుగ నాగరాజు ఈ సమావేశానికి హాజరై రామచంద్రపురంలోని జన సైనికులు అందరికీ దిశా నిర్దేశం చేశారు. ఈ సమావేశానికి నియోజకవర్గం నుంచి జిల్లా కార్యవర్గం, పట్టణ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ఎంపీటీసీలు, యూత్ ప్రెసిడెంట్లు, రామచంద్రపురం, కాజులూరు, కె. గంగవరం మండలాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, గ్రామ ప్రెసిడెంట్లు, కోఆర్డినేటర్లు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు హాజరయ్యారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శులు సంపత్ డేగల సతీష్, బొంగారాజు, కె గంగవరం మండల అధ్యక్షులు సిర్రా రాజకుమార్ హాజరై తమ అమూల్యమైన సూచనలతో దిశా నిర్దేశం చేశారు.
ఆదర్శవంతమైన రాజకీయ నాయకుడిగా, అనుభవం గల నాయకుడిగా ఇతరులకి ఆదర్శవంతమైన నిర్ణయాలు తీసుకోవటంలో పవన్ కళ్యాణ్ గారు చూపించిన చొరవ నిర్ణయాత్మకంగా ఈ రాష్ట్ర అభివృద్ధికి, పరిపాలనలో విప్లవాత్మకమైన మార్పులకి నాంది పలికిందన్న విషయం కార్యకర్తలు మీరందరూ అర్థం చేసుకుంటారు.
స్వతంత్ర దినోత్సవం జెండా పండుగ ఎలా చేసుకుంటామో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం అంటే ఎక్కడ లేని ఉత్సాహంతో పిలవకపోయినా ఆ సమావేశానికి ఉవ్వెత్తున ఈ నియోజకవర్గం జనాలు ఎప్పుడూ కూడా స్పందిస్తూ ఉంటారు. అలాగే ఈ మధ్యకాలంలో జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్ పేరాబత్తుల రాజశేఖర్ గారికి అత్యున్నతమైనటువంటి అధిక ఓటర్ వేసిన వాళ్ళందరూ కూడా మన పట్టభద్రులు, జన సైనికులు. ఇక్కడ ఉన్న పెద్దలందరూ ఉభయ గోదావరి జిల్లా ఉమ్మడి అభ్యర్థి ఎన్డీఏ కూటమిలో ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రమించి ఆయన విజయానికి కాంక్షించిన మన కార్యకర్తలకి అలాగే పెద్దలకి మరొక్కసారి కంగ్రాచులేషన్ చెబుతూ, మన పెద్దలు చెప్పినట్టుగా పిఠాపురం సమావేశానికి మా అందరూ కూడా, ఎందుకంటే ప్రతి గడప గడపకి, ప్రతి నియోజకవర్గంలో ప్రతి వాడ ఈ సమావేశానికి రామచంద్రపురం నియోజకవర్గం ఒక్కసారి మరొక్కసారి ఇది జనసేన అడ్డా అని చెప్పడానికి మరొక్కసారి మీ అందరికీ కూడా విన్నపం చేస్తూ, మేమందరూ కూడా మీరు చెప్పినట్టుగా ఆ సమావేశానికి.
సంఖ్యలో కాదు, లక్ష సంఖ్య లక్షల్లో ఎందుకు వెళ్ళాలంటున్నానంటే, అప్పుడు బరి తెగించి వెళ్ళిన వాళ్ళు వంద మంది అయితే ఇప్పుడు పార్టీ నీడను బతికి పార్టీ నీడన ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఒకటికి వంద మందిని తీసుకుని ఈ సభను విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈ తొమ్మిది సంవత్సరాల్లో మన నాయకులు చంద్ర చంద్రశేఖర్ గారు పార్టీని తన శక్తియుక్తుల్ని తారబోసి పైకి తీసుకొచ్చారు. కానీ ఇక్కడ కొంతమందికి ఏంటంటే గుర్తించలేదు, గుర్తించారు, కొంతమందిని వదిలేశారు. ఆయన మనల్ని గుర్తించారా లేకపోతే మన పని చేశారా అన్నది తెలుస్తుంది. ఇప్పుడు వేరే వాళ్ళు గెంటేస్తున్నారనో వేరే వాళ్ళు ఎదరికెళ్ళిపోయారనో మనం వెనకాల ఉండిపోవడం అన్నది ఇప్పుడు ఈ సందర్భాన్ని కరెక్ట్ కాదని నా ఉద్దేశం. దయచేసి ఈ పా నేను చెప్పిన మాటలు కొంచెం ఆర్చిగా ఉండొచ్చు, కానీ ఇదైతే నిజం. నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను పక్క వెళ్ళట్లేదు, నన్ను పక్కన పెట్టుకుని ఇదే ఈ సంవత్సరం అయిన తర్వాత మన పార్టీ అధికారంలోకి వచ్చింది. సతీష్ గారు చెప్పినట్టు లేదా వేరే నాయకులు ఎవరు చెప్పినట్టు అయినా కానీ ఇప్పటివరకు మనం పోరాడుతూ భయపడుతూ భయపెట్టిస్తూ ఉన్న ప్రపంచంలోంచి మనం స్వేచ్ఛగా.
పన్నెండవ ఆవిర్భావ సభ సందర్భంగా ఈరోజు రామచంద్రపురంలో రామచంద్రపురం ఇన్ఛార్జ్ పోలీసు చంద్రశేఖర్ గారు, పరిశీలకులుగా ఇచ్చేసినటువంటి జుత్తుగ నాగరాజు గారు, గంజి చిరంజీవి గారు కలిసి ఈరోజు సన్నాహక కార్యక్రమం సభ ఏర్పాటు చేయడం జరిగింది. మార్చి పద్నాలుగో తేదీన పిఠాపురంలో జరిగే ఆవిర్భావ దినోత్సవం ఒక అద్భుతంగా జరిగేటట్టుగా, చరిత్రలో నిలిచిండిపోయేటట్టుగా, గతంలో రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది తూర్పుగోదావరి జిల్లాలో కవాతు ధవళేశ్వరంలో, అది ఒక చరిత్రలో ఒక మైలురాయిలా జనసేన పార్టీకి ఉండిపోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. రామచంద్ర నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్. ఈరోజు మన తూర్పుగోదావరి జిల్లాలో జరుగుతున్న పిఠాపురం గ్రామంలో జరుగుతున్న ఆవిర్భావ పన్నెండవ ఆవిర్భావ సభ నిమిత్తం రామచంద్రపురం ఒక మీటింగ్ చేయడం జరిగింది. దీనికి మన జిల్లా కోనసీమ జిల్లాకి సంబంధించిన కోఆర్డినేటర్గా వచ్చిన మన బండారు శ్రీను గారు, అదేవిధంగా మా రామచంద్ర నియోజకవర్గానికి మా కోఆర్డినేటర్స్ గా వచ్చిన గంధి చిరంజీవి గారు, అదేవిధంగా చిత్తూరు నాగరాజు గారు, వీళ్ళందరి సమక్షంలోనే మన రామచంద్ర నియోజకవర్గం నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని మనం ఏ విధంగా పద్నా పద్నాలుగో తారీఖుని మార్చి పద్నాలుగో తారీఖుని ఈ ఆవిర్భావ సభను ఏ విధంగా విజయవంతం చేయాలనే దాని మీద మీ అందరూ నాయకులతో అందరూ సంప్ర సంప్రదించడం జరిగింది. అందరూ కూడా ఉర్రూతలూగుతున్నారు. ఏ విధంగా అంటే రేపు మన సభకు ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఉర్రూతలూగుతూ ఆ సభకి అత్యధిక అత్యధిక జనంతో అక్కడికి వెళ్ళాలని మన రామచంద్రపురం నుంచి ప్రతి ఒక్క నాయకుడు కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. ఖచ్చితంగా మన మన జిల్లాలో అత్యధిక సభ, ఈ సభ అత్యధిక ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఈ సభ ఉంటుందని ఖచ్చితంగా అక్కడ జరుగుతున్న ఏర్పాట్లు కూడా, పోలీసు ఏర్పాట్లు కూడా అన్ని కూడా చాలా క్రమశిక్షణగా జరుగుతున్నాయి. ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా అందరూ కూడా వచ్చే విధంగా అక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి మన రామచంద్రపురం నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరిని కూడా నాయకులందరూ కూడా ఇన్స్పైర్ చేసి ప్రతి ఒక్కరిని కూడా అక్కడికి ఆహ్వానిస్తున్నాం. ఖచ్చితంగా ఈ సభ ఒక మన చరిత్రలో, మన రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంటుందని కూడా మాకు పవన్ కళ్యాణ్ గారికి పవర్ వచ్చిన తర్వాత, ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత చేసే సభ ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని, సూపర్ సక్సెస్ అవుతుందని మీ అందరికీ తెలియజేస్తూ ఈ సభకు ఆహ్వానిస్తూ అందరూ ఆహ్వానించడం జరుగుతుంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, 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 పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జనసేన.